Tanuku నుంచి వేలుపూరు వెళ్తూ ఈయన రోడ్డు పక్కనే kova bun అమ్మడం చూసి ఆగానండి. ఈ kova bun అయితే నాకు కొద్ది వెరైటీ కనిపించిందండి. నేనైతే ఎప్పుడు తినలేదు. సరే తిని ఒకసారి టేస్ట్ చూద్దామని ఒక 5 ఇమ్మన్నాను. అలాగే రేట్ అయితే పెద్ద ఎక్కువేం కాదులేండి, ఒక్కోటి 10 రూపాయలు మాత్రమే. నా చిన్నప్పుడు అయితే వీటిని బన్ రొట్టె అనేటోళ్ళమి. వీటిని టీలు ముంచుకుని తినేవాళ్ళం. పాలతో చేశారండి ఇది?
పాలు పంచదార పెట్టి చేస్తారండి. ఒరిజినల్ పాలతో చేస్తారండి.
ఒరిజినల్ పాలతో.
ఆ!
కలకండ అంటారు కదా ఆ టైప్లో అన్నమాట.
ఆ! సేమ్ కలాకండ్ అండి.
కలకండ ఇది ఒకటేనా లేకపోతే అది వేరా?
అది వేరు. అది కలాకండ స్టైల్ వేరే అనుకోండి, ఇది వేరే స్టైల్ అండి ఇది. కాకపోతే మీకు ఇంకొద్ది గట్టి చేస్తే కలాకండ అయిపోద్దండి.
ఆహా, పలచగా ఉన్నది కాబట్టి ఇది.
అంటే ఇది కొద్దిగా మెత్తగా అంటే మరి స్పూన్‌తో మళ్ళీ పెట్టుకోవాలి కదండీ! దానికోసం కొద్దిగా పలచగా ఉంటదన్నమాట ఇది.
స్వచ్ఛమైన పాలతో చేసిన kova అయితే ఈ బండ్లో పెట్టించాడండి ఈయన. దీని ఎలా చూస్తుంటే నాకు వడపావు గుర్తొచ్చిందండి. ఎందుకంటే గుజరాత్లో ఉండగా తెగ తినేటోని. తిని చూద్దాం ఎలా ఉన్నదో. నిజంగా చాలా బాగున్నదండి. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చి ఒకసారి ట్రై చేసి చూడండి.